మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ బీసీ సెల్ ఆధ్వర్యంలో karimnagar డిసిసి కార్యాలయంలో పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం 10:45 నగర కాంగ్రెస్ బీసీ సెల్ ఆధ్వర్యంలో గల పూలే విగ్రహానికి నివాళులర్పించారు. పలువురు ముఖ్య నేతలు హాజరయ్యారు. కార్యక్రమాలకు పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఓకేనా? ఓకే. భారత సంఘ సంస్కర్త, 18వ శతాబ్దంలో ఉదయించిన సూర్యుడు మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ మరియు నగర కాంగ్రెస్ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అణగారిన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం వెలుతురు లేని రోజుల్లో వెలుతురు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు ఈరోజు జ్యోతిబా పూలే. భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ సొంతంగా ఆయన గురువుగా ప్రకటించుకొని భారత రాజ్యాంగాన్ని మొదలుపెట్టిన అంబేద్కర్ కూడా ఆయనను గురువుగా తీసుకున్నటువంటి సందర్భం ఈరోజు జ్యోతిబా పూలే. మహిళలకు విద్యను అందించి అంటరానితనాన్ని నిర్మూలించి అప్పుడున్నటువంటి మూఢనమ్మకాల మీద, సతీ సహగమనం మీద భారతదేశాన్ని ఒక కొత్త తరాన్ని పరిచయం చేయడం కోసం పనిచేసినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలే యొక్క ఆశయాలతోనే ఈరోజు భారతదేశం నిర్మించబడ్డదనడానికి నిదర్శనం కూడా మనం ఎన్నో చూస్తున్నాం. కాబట్టి మహాత్మా జ్యోతిబా పూలే యొక్క ఆశయాలను అనుగుణంగా మేమందరం కూడా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్. పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్.